Satyadharma darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. ఆషాఢ మాసంలో మహాశక్తులు, వీటిల్లో ఒకటి జ్వాలాముఖి ఆలయం. ఇది హిమాచల్ ప్రదేశంలోని కాంగ్రా జిల్లాలో ఉంది. ఇది శక్తి పీఠాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. మరియు ఇక్కడ జ్వాలాదేవి, అక్కడ నవదుర్గలకు ప్రతీకగా 9 జ్వాలలు వెలుగుతూ ఉంటాయి. ఈ జ్వాలలు సహజంగా వెలిగే గ్యాసుల వల్ల వస్తుంటాయి. జ్వాలాముఖి ఆలయం ఒక పురాతన ఆలయం. ఇక్కడ సతీదేవి నాలుక పడిందని చెప్తారు. 51 శక్తిపీఠాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. పాండవులు ఈ ఆలయాన్ని నిర్మించారని కూడా నమ్ముతారు. ఆలయం చుట్టూ అనేక పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒక కథనం ప్రకారం మొఘల్ చక్రవర్తి అక్బర్ జ్వాలాదేవిని పరీక్షించడానికి ప్రయత్నించాడు. ఒక కథనం ప్రకారం మొఘల్ చక్రవర్తి ఆలయంలోని జ్వాలలను ఆర్పడానికి ప్రయత్నించగా అవి మరింత ప్రకాశవంతంగా వెలిగాయని చెప్తారు. జ్వాలలు సహజంగా వెలువడే గ్యాసుల వల్ల వస్తాయి. ఈ జ్వాలలు నవదుర్గలకు ప్రతీకగా 9 ఉన్నాయి. వాటిలో కొన్నింటిని మహాకాళి, అన్నపూర్ణ, చండీ, హింగుల, వింధ్యవాసిని, మహాలక్ష్మి, సరస్వతి, అంబిక, అంజిదేవి అని పిలుస్తారు. వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. వారి కోరికలు నెరవేరాలని ఇక్కడ ప్రార్థిస్తారు. ఆలయం చుట్టూ అనేక పర్యాటక ప్రదేశాలు కూడా ఉన్నాయి. జ్వాలాముఖి ఆలయం ఒక ముఖ్యమైనటువంటి శక్తి ఆలయం. ఈ క్షేత్రం శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. సతీదేవి నాలుక ఇక్కడ పడిందని నమ్ముతారు. శక్తిపీఠాలు ఆదిపరాశక్తి, ఆదిమాత దేవత. ప్రతి శక్తిపీఠంలో శక్తి, భైరవ, శక్తి యొక్క భర్త అయిన శివుని అవతారము ఉంది. ఇక్కడ జ్వాలాముఖి శక్తి, ఉన్మత్త భైరవుడు, భైర ప్రాచీన సంస్కృత సాహిత్యాన్ని రూపొందించడంలో దక్షయాగం, సతీదేవి యొక్క స్వీయ దహనం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. భారతదేశ సంస్కృతిపై కూడా ఇవి ప్రభావాన్ని చూపాయి. ఇది శక్తిపీఠాల భావన అభివృద్ధికి దారితీసింది. ఇది శైవ మతంలో సతీదేవి పునర్జన్మగా పార్వతీదేవి ఉద్భవించడం, శివుణ్ణి వివాహం చేసుకోవడం, గణేశుడు కార్తికేయులకు జన్మనివ్వడం ద్వారా.